బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా తునిలో జర్నలిస్టులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. మీడియా పట్ల విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా జర్నలిస్టులు పట్నంలో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి రెవెన్యూ అధికారులకు వినతిపత్రాన్ని సమర్పించారు. ప్రజాస్వామ్య దేశంలో పత్రికా స్వేచ్ఛను హరించడం దారుణమని విజయసాయిరెడ్డి తక్షణమే ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని మీడియా రంగానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మీడియాపై విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, ఆయన రాజ్యసభ నుంచి రద్దు చేయాలి. ఎందుకంటే మీడియా అనేది ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వాలకి, ప్రజలకి వారధి లాంటిది. ఎవరైనా వచ్చి వాళ్ళ విషయం తెలియజేస్తున్నప్పుడు ప్రజలకు తెలియజేయడం అనేది మీడియా యొక్క ప్రధాన ఉద్దేశం. ఆ విధంగా మేము టెలికాస్ట్ చేసామే కానీ మీ మీద మాకు ఏ విధమైన వ్యక్తిగత కక్షలు లేవు. మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడైతే దాన్ని మీరు చట్టం దృష్టి తీసుకెళ్ళడం, కోర్టుకు తీసుకెళ్ళడం అనేది చేయాలి తప్ప మీడియాపై, మీడియా యాజమాన్యంపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఏకవచనంతో పిలవడం అనేది మీ సంస్కారహీనతకి అద్దం పడుతుంది. ఇప్పటికైనా తెలుసుకోండి. మీ ద్వారా మీకు, మీ కుటుంబానికి, మీ పార్టీ కూడా చెడ్డ పేరు వస్తుందన్న సంగతి మీకు తెలియకపోవడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉన్నది. ఎందుకంటే ఒక రాజ్యసభ సభ్యుడిగా, ఒక ఉన్నతమైన పదవులు ఉన్నవారు మీడియాను గౌరవించకపోవడం అనేది ఎంత దారుణమైన విషయం అనేది మీకు తెలియాలి.
ఆర్టికల్ 19(1A) ప్రకారం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా స్వతంత్రంగా మాట్లాడే హక్కు ఇచ్చారు. దీనిలో భాగంగానే మీడియా ప్రభుత్వం ప్రజల యొక్క వారధిగా పనిచేస్తూ ప్రజల సమస్యలను ప్రభుత్వంలో పాలకుల దృష్టికి తీసుకెళ్లడంలో భాగంగా ఈరోజు మీడియా పనిచేస్తుంది. అటువంటి మీడియాపై విజయసాయిరెడ్డి గారు ఒక పార్టీలో ఒక కీలక పాత్ర పోషించడం, అదేవిధంగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్న ఒక వ్యక్తి మీడియా యాజమాన్యాలను భయభ్రాంతులకు గురి చేయడం, మీ అంతు తేల్చుతాననే ఒక భయంకరమైన వాతావరణం సృష్టించడం అనేది చాలా దురదృష్టకరం. ఇటువంటి వ్యాఖ్యలను విజయసాయిరెడ్డి గారు బేషరతుగా వెనక్కి తీసుకొని ఏదైతే మీడియా యజమానులను మీరు బెదిరించారో లేకపోతే వాళ్ళ మీద ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేశారో దానికి వాళ్ళకి క్షమాపణ చెప్పాలని, అదేవిధంగా గతంలో మీడియాపై అనేక రకమైన జీవోలను తీసుకొచ్చి మీడియా గొంతు నొక్కడం అనేది జరిగింది. కానీ అటువంటి పరిస్థితులు ఇప్పుడు కూడా కొనసాగించడం అనేది మంచి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వంలో కూడా మంచిగా జర్నలిస్టుల సంక్షేమాన్ని కానివ్వండి, జర్నలిస్టుల యాజమాన్యాల అవసరాలను గుర్తించి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లిన తరుణంలో ప్రతిపక్షంలో ఉన్న విజయసాయిరెడ్డి గారు సహనాన్ని కోల్పోయి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అదేవిధంగా విశాఖపట్నంలో ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక జర్నలిస్ట్ సోదరుని ఏకవచనంతో "ఏరా ఉదయ్, నువ్వు పిల్లగాడివి, నీకేం తెలుసు" అనే వ్యాఖ్యలు చేయడం అనేది మా జర్నలిస్టులందరినీ అవమానించినట్టుగానే ఉంటుంది.